మిమ్మల్ని అత్యంత ఆశ్చర్యానికి గురిచేసే వీడియో ఇది. ఎందుకంటే అలాంటి సరస్సు ఒకటి ఉందని ఇప్పటి వరకు తెలియదు. పైగా అది సముద్రం లోపల ఉండటం మరో విచిత్రం. ఇక దాని జోలికి వెళ్తే చావు తప్పదు. అది దేన్ని వదలట్లేదు, ఏ జీవికి మినహాయింపు లేదు. అందుకే అది ఓషన్ శాస్త్రవేత్తల్ని ఆశ్చర్యపరిచింది. ఈ వీడియోతో దాని ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం. నాసా లాంటి అంతరిక్ష పరిశోధనా సంస్థలు ఇతర గ్రహాలపై పరిశోధనలు చేస్తున్నాయి. కానీ మన భూమి గురించే మనకు పూర్తిగా తెలియదు. భూమి మధ్యలో ఖచ్చితంగా ఎలా ఉంటుందో తెలియదు. మహాసముద్రాల్లో ఉన్న చాలా రకాల జీవుల గురించి తెలియదు. కాలం గడిచే కొద్దీ కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి. తాజాగా ఓ విచిత్రమైన సరస్సును సముద్రం లోపల కనిపెట్టారు. ఈ మాట వినగానే ముందుగా మనకు వచ్చే డౌట్, సముద్రం అంటేనే నీరు కదా, మరి ఆ నీటిలో మళ్ళీ సరస్సు ఏంటి అనే డౌట్ వస్తుంది. ఇలా ఎందుకు అన్నారంటే ఆ సరస్సు చూడడానికి భిన్నంగా ఉంది. సముద్ర నీరు ఒకలా ఉంటే ఆ సరస్సులో నీరు మరోలా ఉంది. చెరువులు ఎలాగైతే నేల కంటే లోతుగా ఉంటాయో ఆ సరస్సు కూడా సముద్ర గర్భం కంటే లోతుగా ఉంది. అందువల్ల దాన్ని సరస్సుగా తేల్చారు. మియామి యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ సామ్ పర్కిస్ టీం ఈ పూల్ని కనిపెట్టింది. ఈ సరస్సులో ఈత కొడదామని ఏదైనా సముద్రజీవి వెళ్ళిందంటే వెంటనే అది చనిపోతుంది. కనీసం తప్పించుకునేంత టైం కూడా ఉండదు. ఎందుకంటే ఈ సరస్సులో ఆక్సిజన్ లేదు. ప్రాణం తీసే స్థాయిలో సెలైన్ ఉంది. అంటే అత్యంత తీవ్రమైన ఉప్పు ఖనిజాలతో కూడిన వాటర్ ఉంది. ఇప్పటికే ఈ సరస్సులోకి వెళ్ళి చాలా జీవులు చనిపోయాయి. అడవుల్లో జంతువుల్ని పట్టుకోవడానికి డెత్ ట్రాప్స్ వంటివి ఏర్పాటు చేస్తారు కదా, ఆ జంతువు అటుగా వస్తే అది అందులో చిక్కుకుంటుంది. అదేవిధంగా మహాసముద్రాల లోపల ఈ డెత్ ట్రాప్స్ ఉంటాయని పరిశోధకులు తేల్చారు. ఇవి బతికి ఉన్న జీవుల్ని ఆకర్షిస్తున్నాయి. తాము చూసిన సరస్సులో ఓ పీతను సైంటిస్టులు బయటకు తీశారు. అది ఇప్పుడే చనిపోయినట్లుగా తాజాగా ఉంది. కానీ అది చనిపోయి ఎనిమిదేళ్ళు అయిందట. ఆక్సిజన్ లేకపోవడం, ఉప్పు అతి ఎక్కువగా ఉండడం మాత్రమే కాదు, ఈ సరస్సులో మరో విషయం కూడా ఉంది. ఇందులో విషపూరిత రసాయనాలైన హైడ్రోజన్ సల్ఫైడ్ వంటివి కూడా ఉన్నాయట. అందుకే ప్రాణం పుటుక్కున పోతుంది. ఓ బస్సు ప్రమాదం జరిగినా, రైలు దుర్ఘటన జరిగినా వంద శాతం మరణాలు ఉండకపోవచ్చు. కానీ ఈ అండర్ వాటర్ పూల్స్లో మాత్రం మరణాల రేటు హండ్రెడ్ పర్సెంట్ ఉందని శాస్త్రవేత్తలు తేల్చారు. తాజాగా చూసిన సరస్సు ఎర్ర సముద్రం ఆరు వేల అడుగుల లోతున ఉంది. ఇలాంటి వాటిని పరిశోధించడం వల్ల భూమిపై సముద్రాలు ఎలా ఏర్పడ్డాయో తెలిసే ఛాన్స్ ఉంటుందని పర్కిస్ తెలిపారు. కొన్ని రకాల సూక్ష్మజీవులు తీవ్రమైన వాతావరణంలో కూడా జీవించగలుగుతున్నాయి. అదెలా అన్నది మేము పరిశోధిస్తున్నాము. దీనివల్ల ఇతర గ్రహాలపై ఇలాంటివి ఉంటాయా అన్నదానిపై పరిశోధన చేయడం తేలికవుతుంది అని పర్కిస్ తెలిపారు. నాసా లాంటి సంస్థలు మన సౌర కుటుంబంలోనే కొన్ని చందమామలపై జీవులు ఉండొచ్చని భావిస్తున్నాయి. ఉదాహరణకు జూపిటర్ గురుగ్రహానికి డెబ్బై తొమ్మిది చందమామలు ఉన్నాయి. వాటిలోని కొన్నింటిలో నీరు ఉండే అవకాశం ఉంది అంటున్నారు. అలాగే శాటర్న్ శనిగ్రహానికి ఎనభై రెండు ఉపగ్రహాలు ఉన్నాయి. వాటిలోనూ కొన్నింటిలో జీవులు ఉండే అవకాశాలు ఉన్నాయి.
ముఖ్యంగా గురుగ్రహం చుట్టూ తిరుగుతున్న యూరోపా, శనిగ్రహం చుట్టూ తిరుగుతున్న టైటన్, ఎన్సెలాడస్ ఉపగ్రహాల్లో ఖచ్చితంగా సూక్ష్మజీవులు ఉండొచ్చని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. ఒకవేళ ఉంటే అవి ఎలా జీవించగలవు అనేవి తెలుసుకోవడానికి మన సముద్రాల్లో పరిశోధనలు చేస్తున్నారు. ప్రాణాలకు ప్రమాదకరమైన ఈ సరస్సుపై అధ్యయనంలో ఓ కొత్త విషయం శాస్త్రవేత్తలకు తెలిసింది. ఇవే సరస్సులు కొన్ని రకాల జీవులకు ప్రాణం పోస్తున్నాయని కనిపెట్టారు. ముస్సెల్స్ లాంటి జీవులు ఈ సరస్సులను ఓయాసిస్లలాగా వాడుకుంటున్నాయని అంటున్నారు. ఈ జీవులు అక్కడ మనగలిగేలా సూక్ష్మజీవులు సాయం చేస్తున్నాయని అంటున్నారు. సరస్సు ఒడ్డున ముస్సెల్స్ లాంటి జీవులు తిరుగుతున్నట్లు గుర్తించారు. ఈ సరస్సులలో లభించే మిథేన్ని ఆ జీవులు కార్బన్ షుగర్లా మార్చుకుంటున్నాయని తెలిపారు. తద్వారా అవి ఈ సరస్సులపై ఆధారపడి జీవిస్తున్నాయని గ్రహించారు. మొత్తంగా పది గంటల పాటు జరిపిన పరిశోధనలో ఈ వింత సరస్సు విషయం బయటపడింది. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మిస్టరీ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.